Hi friends, welcome to sumantv Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే గ్రూప్ క్రియేట్ చేసుకుని అందులో మా కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేసి సో మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళితే ఇండియన్ ఆర్మీ హవల్దార్ పోస్టుల భర్తీకి పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. సో హవల్దార్, సర్వేయర్, ఆటోమేటెడ్ కార్టోగ్రాఫర్కి సంబంధించిన jobs అండి. రెండు వేల పంతొమ్మిదవ బ్యాచ్ అండి. సో దీనికి సంబంధించి jobs రిలీజ్ చేశారు. మొత్తం పోస్టుల సంఖ్య ఇరవై ఉన్నాయి. అర్హత ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులతో పన్నెండో తరగతితో పాటు బిఏ, బీఎస్సీ మ్యాథమెటిక్స్ ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉండాలి. వయో పరిమితి కనుక మనం చూసుకుంటే ఒకటి పది రెండు వేల పద్దెనిమిది నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉండాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. ఎంపిక విధానం ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్, రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగానే ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు రిజిస్ట్రేషన్ చివరి తేదీ మూడు పదకొండు రెండు వేల పద్దెనిమిది. సో మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. Website W W W dot join Indian army dot N I C dot in. And దానితో పాటు హైదరాబాద్లోని భారత గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖకు చెందిన National Institute of Rural Development and Panchayati Raj regular విధానంలో టీచింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో టీచింగ్ పోస్టులు మొత్తం ఖాళీల సంఖ్య పద్దెనిమిది ఉన్నాయండి. అందులో ప్రొఫెసర్ పదకొండు, అసోసియేట్ ప్రొఫెసర్ రెండు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఐదు. సో అర్హత కనుక మనం చూసుకుంటే వీటికి సంబంధించి సంబంధిత సబ్జెక్టులో డిగ్రీ, పీజీ, పీహెచ్డీ అనుభవం ఖచ్చితంగా ఉండాలి. వయసు అరవై ఏళ్ళు మించకుండా ఉండాలి. ఎంపిక విధానం ఇంటర్వ్యూ ద్వారానే ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లో ఉంటుంది. చివరి తేదీ కనుక మనం చూసుకుంటే పదిహేను పదకొండు రెండు వేల పద్దెనిమిది. మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website H T T P two slash S N I R D dot O R G dot in. So friends, చూసారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాం. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. సో మీరు కనుక మా సుమన్ టీవీ జాబ్స్తో కలిసి నడవాలి అనుకుంటే వెంటనే మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా ఇక్కడ స్క్రోల్ అవుతున్న మా మెయిల్ ఐడికి మీ కంపెనీ డీటెయిల్స్ సెండ్ చేసినా సరిపోతుంది, మేమే ఫాలో అప్ చేసుకుంటాము. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.